హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజైతే సూపర్ సూపర్ టేస్టీగా paneer సిక్స్టీ ఫైవ్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పిల్లలు కూడా ఎంతో ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదా, చక్కగా ఈజీగా టెన్ మినిట్స్లో ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చు అండి. పిల్లలు ఈవినింగ్ రాగానే ఈ స్నాక్ చేసి ఇవ్వండి, చక్కగా తినేస్తారు, వదలపెట్టకుండా తినేస్తారు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం, ఓకేనా? ఫస్ట్ paneer తీసుకోవాలి. పన్నీర్ని మనం క్యూబ్స్లా కట్ చేసుకుందాము. నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. చూసారు కదా, దీన్ని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. నేనైతే క్యూబ్స్లా కట్ చేసుకొని బౌల్లో వేసుకుంటాను. నేను చిన్న చిన్న క్యూబ్స్లా చేసుకుంటున్నాను, మీ ఇష్టం అనమాట, మీ చాయిస్, మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది అనమాట recipe అయితే మాత్రం. పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. టెన్ మినిట్స్లో అయిపోతుంది, చక్కగా ఈజీగా, చక్కగా ఇంట్లోనే హెల్దీ food అనమాట. ఒకసారి మీరు ఫుల్గా చూడండి, ఫుల్గా చూస్తే వీడియో మీకు అర్థమవుతుంది ప్రాసెస్ ఏంటనేది. ఫుల్గా చూసి మీకు నచ్చితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నేను ఆ paneer ముక్కల్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, చూసారు కదా, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంచెం గరం మసాలా. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాం అనమాట. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేస్తే మనం వేసినవి కలు శుభ్రంగా కలిసిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత బియ్యం పిండి వేసానండి నేను. చూసారు కదా, బియ్యం పిండి వేసాను, తిప్పుకుంటున్నాను. బియ్య పిండి వేసి తిప్పుకున్న తర్వాత లెమన్ జ్యూస్ అనమాట, కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. టూ స్పూన్స్ తీసుకొని దానిలో వాటర్ వేసి కలుపుకుంటున్నాను. చూసారు కదా, కొంతసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
అది మీడియం హీట్లో ఉండాలండి, మరీ ఎక్కువ కూడా కాగనివ్వకండి నూనె. మీడియం హీట్లో ఉంచుకొని చూసారు కదా, మనం కొంతసేపు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్న వాటర్ని ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని ఇప్పుడు మీడియం హీట్లో ఉంది కదా ఆయిల్, ఇప్పుడు మనం paneer ముక్కల్ని ఒక్కొక్క ముక్క తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసుకోవాలి. కార్న్ఫ్లోరు కింద పేరుకుపోతుందండి, ఒకసారి తిప్పుకొని దానిలో అంతేనండి, దానిలో డిప్ చేసి ఆయిల్లో వేయటమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది మాత్రం, ఒకసారి ట్రై చేయండి. అలానే మీరు పన్నీర్తో ఏం స్పెషల్స్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను చేయడానికి. చూసారు కదా, paneer సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తున్నాయి ఇప్పుడే. కాకపోతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయండి అండి, లోపల చక్కగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైదేమో ఫ్రై అవుతుంది, లోపలేమో ఫ్రై అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, రెడీ అయిపోయింది సూపర్ సూపర్ టేస్టీగా paneer సిక్స్టీ ఫైవ్. చూసారు కదా, నాన్ వెజ్ ధీటుగా వెజ్ కూడా చక్కగా చేసుకోవచ్చండి. paneer సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మా ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా friends, thanks for watching, thank you.